Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూను కల్తీ చేసి గత ప్రభుత్వం అపచారానికి వడికట్టిందని కావలిపట్టణ తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు ఆరోపించారు. శనివారం కావలిపట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో టీడీపీ కావలిపట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, టీడీపీ సీనియర్ నాయకులు తిరివేది ప్రసాద్, జనసేన పట్టణ అధ్యక్షులు పొబ్బ సాయి విఠల్, బీజేపీ పట్టణ అధ్యక్షులు కుట్టుబైన బ్రహ్మానందం మాట్లాడారు. డబ్బు కోసం ఏదైనా చేసే సిద్ధహస్తుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని, ఎవరు అడ్డు వచ్చినా చూడడని, తల్లి తండ్రి దేవుడు అని చూడకుండా డబ్బు సంపాదించడమే జగన్ లక్ష్యమని మండిపడ్డారు. తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోకూడదని జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని, ఇచ్చారని జగన్ రెడ్డి స్థానిక మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. గత 5 ఏళ్లలో రాష్ట్రంలోని ఎన్నో దేవాలయాల్లో అపచారాలు జరిగాయని, ఏనాడు సంప్రోక్షణ జరపలేదని అన్నారు. ఈరోజు గుడుల చుట్టూ వైసీపీ నాయకులు తిరగడం విడ్డూరంగా ఉందన్నారు. ఇటీవల జరిగిన ప్రెస్ మీట్లో స్థానిక మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి తిరుమల వెంకటేశ్వర స్వామికి, కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామికి తేడా తెలియకుండా మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు డాక్టర్ ఏగూరి చంద్రశేఖర్, ఆత్మకూరి నాగరాజు, మంచాల ప్రసాద్, కోట వెంకట్, కావేటి చిన్నకోటయ్య, రఫీ అహ్మద్, ఏటూరి శివకుమార్, టీఎన్టీయూసీ శాంతికుమార్, టీఎన్ఎస్ఎఫ్ శివ, కొమ్మిశెట్టి రమణయ్య, వల్లేరి వెంకట కిరణ్, అక్కిలగుంట సూర్యప్రకాష్, దేవరాల సురేష్, జనసేన నాయకులు మన్నేపల్లి రిషికేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
చాలా బాధాకరం. ప్రపంచ దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఎంతో పవిత్రంగా పూజించేటటువంటి వెంకటేశ్వర స్వామి, ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి వచ్చేటటువంటి పవిత్రమైనటువంటి ప్రసాదం గురించి, ఆ ప్రసాదంలో ఉన్న కల్తీ గురించి ఈరోజు మనం ఇట్లా పాత్రికేయ సమావేశంలో మాట్లాడుకోవడం అనేది నిజంగా చాలా అపచారం, చాలా పాపం, చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం ఇది. ఇది ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అభయము, ధైర్యము, ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి నా కోరికలు తీర్చేటువంటి నా మొక్కులు తీర్చుకున్నానని చెప్పి ఎంతో పవిత్రంగా చూసేటటువంటి లడ్డూలో ఈ విధంగా ఈరోజు కల్తీ చేసి జంతువుల ఆయిల్ తోటి ఆ లడ్డూలో కల్తీలు చేసి ఈ విధంగా ఎంత పాపం ఒడిగట్టుకున్నారంటే ఈ రోజున ఉన్న ప్రతి ఒక్క హిందువులు కూడా ఏమిటి అపచారం, ఎందుకు చేస్తున్నారు ఇది? నిజంగా ఈ ఆంధ్రదేశమే కాదు భారతదేశానికి ఏమైంది, ఎందుకు వీళ్ళకింత దుర్బుద్ధి పుట్టింది అని చెప్పినని ఒక్కసారి కూడా వాళ్ళు నింబిరిపోయేటటువంటి పరిస్థితి ఇది. నిజంగా ఆ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క శక్తి సామర్థ్యాలు మనందరికి కూడా తెలుసు. ఆయన ఒక్కసారి నువ్వు కోరికలు తీర్చుకుంటే ఆ కోరికలు తీర్చేటటువంటి మహనీయుడు ఆ వెంకటేశ్వర స్వామి. మనం పవన పవిత్రంగా చూసేటటువంటి లడ్డూని కేవలం అదేదో ఒక నైస్గా తినేటటువంటి షాపుల్లో కొనేటువంటి లడ్డూ మాదిరి ఇది లడ్డూయే కదా, లడ్డూలో కల్తీ ఏముంది, తప్పేముంది కల్తీ చేసిన ఒకరంటారు. ఇంకొక ఆయనేమో ఆవు నెయ్యి కన్నా పంది ఆ ఆయిల్ ఎక్కువ ధర ఉంది దాంట్లో ఎందుకు కలుపుతారని ఇంకొకరు మాట్లాడతాడు. ఒళ్ళు కొవ్వెక్కి ఇష్టం వచ్చినట్టు భగవంతుడి మీద ప్రసాదంలో మీద ఇష్టం వచ్చినట్టు పత్రికల్లో రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు అపవిత్రం చేసినందుకు మీరందరూ కూడా దేవుడి దగ్గర పాదాల దగ్గరికి వెళ్ళి క్షమాపణలు కోరాలని చెప్పి ఈరోజు మేమందరం కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూసాం, బిట్రగుంటలో ఒక ఆయన పాత్రికేయ సమావేశంలో మాట్లాడాడు. ఆయనకి నేను చెప్తున్నా, మా శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ అయిన తర్వాత నేను పాదయాత్రలతోటి తిరుమలకి వస్తానని చెప్పి మొక్కుకుని పాదయాత్రకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ పనికిమాలిన వ్యక్తి ఒక గ్రూపులో పోస్ట్ పెట్టాడు. ఏందాయనంటే, ఇటీవల జరిగిన పరిణామాల దృష్ట్యా కొండ బిట్రగుంటలో ఉండాల్సినటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొన్ని అనివార్య కారణం చేత ఇరిపోయినాడు గుళ్ళో నుంచి అని చెప్పి పోస్ట్ పెట్టాడు. సిగ్గుందా నీకు? భగవంతుణ్ణి వేలాది సంవత్సరాల నుంచి మనం పుట్టినప్పటి నుంచి దేవుణ్ణి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసుకుని ఎంతో వేల మంది కష్ట నష్టాలతో వచ్చి మొక్కుబడి తీర్చుకుంటూ భగవంతుని పెట్టి ఆరాధిస్తూ ఉంటే, మేము పాదయాత్ర చేసి వచ్చేటప్పుడు భగవంతుడు వెళ్ళిపోయినాడు గుళ్ళో నుంచి అని పనికి మళ్ళీ మాట్లాడేవాడు మీకు సిగ్గు లజ్జ మీకు ఉందని చెప్పి అడుగుతా ఉన్నాయి వాళ్ళు. మీరందరూ కూడా ఆ గుళ్ళు ఆ దేవుణ్ణి మీరు మొక్కుతున్నారుగా, ఎందుకు మీకు నోట్లోంచి ఆ మాట వస్తాయి?
ఇప్పటికైనా మీరు సిగ్గుతో తల వంచుకొని చేస్తున్నటువంటి అపచారం చేశాము, మనం తప్పు చేశాము, ఈ తప్పు మనకు కాదు, ఇది మనతోనే అంతం కావాలా, మన బిడ్డలకి ఆ తప్పు తగిలి ఆ బిడ్డలు మరో విధంగా తయారు కాకూడదని చెప్పి ఆ తప్పు తెలుసుకొని మరొకసారి వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చినా, వెంకటేశ్వర స్వామి లడ్డు విషయం మీరు మాట్లాడినా ప్రజలు మిమ్మల్ని తరిమి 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 కొడతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఆ లడ్డు విషయంలో ఈ విధంగా మేమందరం పత్రికల విధంగా మళ్ళీ మనం పవిత్రంగా భావించే లడ్డు విషయం మాట్లాడిన ఆ భగవంతుని ఒకసారి మమ్మల్ని అందరినీ కూడా క్షమించమని ఆ భగవంతుని కోరుకుంటాం.
అందరికీ నమస్కారం. గత 10 రోజులుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ టీటీడీ మన హిందువులకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక పవిత్రమైనటువంటి స్థలం తిరుమల. ఆ తిరుమలలో జరిగినటువంటి అపచార నిమిత్తం 10 రోజులు పైచీలకు ఈ రాష్ట్రంలో జరుగుతున్న అన్ని విషయాల్ని మీడియా మిత్రులైతేనేమి, ప్రజలైతేనేమి, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు కూడా గమనిస్తూ ఉన్నాయి. ఈరోజు ఎవరైతే దొంగలో వాళ్లే దొంగ దొంగ అని ఎదురుదాడి చేసే సంస్కృతిని వైసీపీ పార్టీ ఈరోజు ప్రారంభించింది ఈ రాష్ట్రంలో. ఎవరైతే కల్తీ చేశారో కల్తీ చేసిన వాళ్ళే అపచారాన్ని జరిగింది, అపచారాన్ని పోగొట్టమని గుళ్ళుకు తిరుగుతూ ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇది ఎక్కడ సంస్కృతి ఎవరికి అర్థం కావట్లా. ఇంకొకటి ఏం చెప్తారంటే, కల్తీ జరిగిన మాట వాస్తవమే, కానీ దాన్ని చూసి చూడనట్టు పోవాలి కదా, దాన్ని ఎందుకు ప్రజల్లోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి కాడి నుంచి క్రింద స్థాయి ఎమ్మెల్యే ఇంకా క్రింద స్థాయి కార్యకర్త దాకా చెప్తా ఉన్నారు. సారీ, మాజీ ముఖ్యమంత్రి. దాన్ని ఎంతవరకు మనం చూస్తూ ఉండాలి. మాజీ ఎమ్మెల్యే గారు కావల్లో సమావేశం ఏర్పాటు చేసి మమ్మల్ని పార్టీని ఇబ్బంది పెట్టేదానికోసంగా ఈ విధంగా మా మీద లేనిపోని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మేము ఎటువంటిది చేయలేదు, కొన్ని పథకాలని నెరవేర్చలేక ఇటు పక్కదావ పట్టించే దానికోసంగా ఇది చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. అదే సేమ్ జగన్మోహన్ రెడ్డి కాడి నుంచి క్రింద దాకా మొత్తం అదే మాట తప్ప ఏరే మాట లేదు. నెయ్యి గురించి మాట్లాడారంటే నుయ్యి గురించి మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు, మాకు అర్థం కావట్లా.
మరి భారతదేశంలోనే పవిత్రమైన తిరుమలలో ఈ విధంగా 4 ట్యాంకులు మరి అది చెకప్కు పంపిస్తే దాంట్లో రకరకాలైన జంతువుల ఫ్యాట్తో తయారు చేసినటువంటి కల్తీ నెయ్యి వచ్చిందని మరి నేషనల్ డైరీ దానికి సంబంధించినటువంటి ల్యాబ్ నుంచి రిపోర్ట్ వస్తే అది గుజరాత్ నుంచి వచ్చింది. అంటే గుజరాత్ నుంచి అంటే అక్కడ ల్యాబొరేటరీ సౌకర్యం అక్కడ ఉంది కాబట్టి గుజరాత్ నుంచి వచ్చింది అంటే అక్కడ ఉంది కాబట్టి అక్కడి నుంచి వచ్చింది. మరొకటి ఎక్కడి నుంచి వచ్చినా ఈ రోజు రేపు సిట్ వేసినా, సిబిఐ వేసినా, మరొకటి వేసినా అక్కడ తీసుకున్న శాంపిల్స్ని మరొకసారి ఖచ్చితంగా తనిఖీ చేస్తారు. తనిఖీ చేసినప్పుడు దాంట్లో వాస్తవాలు లేకపోతే అప్పుడైనా బయటపడుతుంది కదా. కేవలము ఒక మన దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఒక నానుడు ఉంది. ఒకడు భూమి పిచ్చి ఉంటుంది, వాడు సర్వనాశనం అయిపోవాల్సిందే ఎవడైనా. రెండో వాడికి బంగారం పిచ్చి ఉంటుంది, వాడు సర్వనాశనం అయిపోవాల్సిందే. మూడో వాడు మహిళల పిచ్చి ఉంటుంది, వాడు సర్వనాశనం అయిపోవాల్సిందే. నాలుగో వాడు డబ్బు పిచ్చి, ఈడే జగన్మోహన్ రెడ్డి, ఈడు సర్వనాశనం అయిపోవాల్సిందే. డబ్బు కోసం దేన్నైనా చేసేదానికి సిద్ధహస్తుడు సిద్ధుడు జగన్మోహన్ రెడ్డి అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వెంకటేశ్వర స్వామినే కాదు, వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, వాళ్ళ చెల్లెల్ని, చిన్నాన్ని ఎవరినైనా కూడా మట్టు పెట్టి ఆ డబ్బు కోసం ఒక ఫ్రాక్షన్ సైజు ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. డబ్బు సంపాదనలో, రాజకీయ సంపాదనలో ఎవరైనా అడ్డం వస్తే ఒక ప్రాక్షనిస్టు ఖచ్చితంగా వాళ్ళని డబ్బు సంపాదించడానికి ఎదురు నానున్నాడా, చిన్నానున్నాడా, అమ్ముందా, చెల్లుందా అని ఎవరు చూడరు, ఎలిమినేట్ చేయటం వాళ్ళ పని. అలాగే డబ్బు సంపాదన దేవుడా లేకపోతే ఇంకోరా ఇంకోరా చూడరోళ్ళు, వాళ్ళకి అవసరం లే. ఎవరినైనా ఎలిమినేట్ చేసి లేకపోతే ఎవరినైనా తొలగించి ఏ పనైనా చేసి డబ్బు సంపాదించుకోవటమే ఒక ఫ్రాక్షనిస్ట్ లక్షణం. ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మరి రాజారెడ్డికి కంటే డబల్, లేకపోతే ఆయన ఎవరు వెంకటరెడ్డి అంటే ఆయన అప్పుడు మతం మార్చుకున్నాడంటే ఆయన కంటే డబుల్ క్యాండిడేట్ ఇతను. ఇతను డబ్బు కావాలి, డబ్బు కోసం ఏమైనా చేయాలి. వీళ్ళు మాట్లాడుతున్నదంతా ఇప్పుడు మేము తప్పు చేసాము చేయలేదని ఎవరు మాట్లాడటల్లా, జగన్మోహన్ రెడ్డి కూడా తప్పు చేయలేదని మాట్లాడటల్లా. ఒక పుణ్యక్షేత్రంలో ఏదో తెలుసో తెలియకో ఒక తప్పు జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు దాన్ని ఎందుకు బయట పెట్టాలి? అది హిందువులందరినీ కూడా అవమానపరిచినట్టంట. ఏంటంటే కల్తీ నెయ్యి జరిగినటువంటి ఇబ్బందిని బయట పెడితే అది భారతదేశంలో ప్రపంచంలో ఉండే హిందువులందరినీ కూడా ఇబ్బంది పెట్టినట్టంట. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు తప్పుని కప్పిపుచ్చాలట. వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చాలని చెప్తా ఉన్నారు వాళ్ళు ఈరోజు. ఎందుకంటే బయట పెడితే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయంట.
అది ఇది ఎక్కడ ఎదురుదాడో నాకైతే అర్థం కావట్లా. మరి అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు తప్పు చేశారని అన్ని గుళ్ళకి గోపురాలకి తిరుగుతూ ఉన్నారు. ఈరోజు కావల్లో కూడా చాలా మంది తెలిసి తెలియని వాళ్ళందరూ కూడా గుళ్ళకి గోపురాలకి చెప్పారు. ఆయన కూడా మన తిరుమల వెంకటేశ్వర స్వామిని ఏమంటారు?
ఈ యొక్క పత్రికా సమావేశానికి ఇచ్చిన పత్రికా ప్రతినిధులందరికీ, అలాగనే సోదరులు జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులకు అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ ద్వారా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు సమావేశానికి బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి సభ్యులుగా, పట్టణ అధ్యక్షులుగా మేమందరం కూడా ఈ సమావేశానికి రావటం, ముఖ్యంగా 10 రోజుల నుంచి ఏడుకొండలవాడు వెంకటరమణుడు మనమందరం పవిత్రంగా పూజించే సాంప్రదాయంతో, సంస్కృతితోటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుమల వెంకన్న లడ్డు కల్తీ గురించి ఈ 10 రోజుల్లో లడ్డులో కల్తీ జరిగింది అని ప్రకటించిన తర్వాత ఈ ప్రపంచంలో ఉన్న హిందూ బంధువులందరూ కూడా ఒక్కసారి ఉలిక్కి పడ్డారు. హృదయంలో ముళ్ళు గుచ్చుకున్నంత బాధ అనుభవించారు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ దేవుడు కాదు ఆయన, అందరి విశ్వాసం, నమ్మకం, ఆయన మీద ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రపంచ దేశాల నుంచి అనేక మంది వచ్చి ఆయన సందర్శించుకొని, సందర్శన అయిన తర్వాత ఆ లడ్డు తీసుకెళ్లి ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా దాన్ని పవిత్రంగా తీసుకునే ప్రసాదం. ఈ మహాప్రసాదాన్ని కల్తీ చేసిన మహానుభావులు గత ప్రభుత్వంలో జరిగింది. అది ఎవరూ ప్రక్షాళనకు జరగటంలే, జరిగిన దాన్ని నేషనల్ డైరీ వాళ్ళు దాన్ని పరిశోధన చేయటం జరిగింది. 4 డైరీల నుంచి పోతే ఒకే డైరీలో జరిగింది. ఆ డైరీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ కమిటీ చెప్పింది. చెప్తే స్వయాన కూటమి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, అయ్యా ఇక్కడ ఈ యొక్క లడ్డులో కల్తీ జరిగింది, ఈ యొక్క నెయ్యిలో కల్తీ జరిగిందని ప్రకటించారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరు కూడా ఏదంటే అది మాట్లాడరు. ఇది మనం గమనించాలి. ఆషామాషా కాదు, రాజకీయాలు కాదు ఇది. ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్న తర్వాత వాళ్ళు ఏది మాట్లాడినా పూర్తి ఆధారాలతోనే మాట్లాడతారు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన ఆ పరిశీలన చేసిన తర్వాత, పరీక్షించిన తర్వాత వచ్చిన రిజల్ట్ని ప్రకటించారు. అయితే ఈరోజు గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అవాకులు చవాకులు పేలుస్తున్నాడు. చంద్రబాబు నాయుడు మీద ఈరోజు ఏదైనా మాట్లాడుకో, తప్పులేదు, రాజకీయ నాయకుడు కాబట్టి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి మీద నువ్వు ఈరోజు డిక్లరేషన్ కావాలా? నిన్నేమి నీ కులం అడగలా, నీ మతం అడగల, నీకు వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉంటే డిక్లరేషన్ ఇవ్వమన్నది. నీకు నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే డిక్లరేషన్ ఇవ్వు.
నీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల ప్రభుత్వంలో రామతీర్థంలో రథం కాలిపోయింది, కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి రథం కాలిపోయింది, దుర్గగుడిలో సింహాసనం ఎత్తుకో వెళ్ళిపోయారు, ఎన్ని దగ్గరలో మంత్రాలయంలో అపచారం జరిగింది, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా దేవాలయాల మీద దాడులు జరిగినాయి. ఆ రోజు నువ్వు ప్రక్షాళన చేయకూడదా? పశ్చాత్తాప పడకూడదా? మీ నాయకులు మీ కార్యకర్తలందరూ దేవాలయాలకు వెళ్ళి సంప్రోక్షణ చేయించకూడదా? ఈ రోజు ఎందుకు చేస్తున్నారయ్యా? నువ్వు చెప్పావు, ఏం చెప్పావు? నా యొక్క పార్టీ ఒక రిలీజియన్ పార్టీ అని చెప్పుకున్నారు మీరు ఇప్పుడు దాకా. ఇప్పటికిప్పుడు మీకు ఎంతకు ప్రేమ వచ్చేసింది? లడ్డు మీద వచ్చిన ఇదిని ఈరోజు చిన్న లడ్డు అంటున్నావు. లడ్డు అది బ్రహ్మాండ నాయకుడు ఆ వెంకటేశ్వర స్వామి లడ్డు నీకు చిన్నదిగా కనిపించచ్చు కానీ మాకు విశ్వాసం ఉంది. కాబట్టి లడ్డుని నువ్వు తక్కువగా అంచనా వేయద్దు. నిన్నేం మతం అడగలేదు, నిన్నేం కులం అడగలేదు. డిక్లరేషన్ ఇవ్వటానికి ధైర్యం లేని మాజీ ముఖ్యమంత్రివి ఈరోజు హిందుత్వాన్ని గురించి మాట్లాడుతున్నావా? ఈ దేశంలో, భారతదేశంలో ఎక్కడా చూడలేదు ఇలాంటిది. ఇది భారతదేశమేనా అంటున్నావు, ఇది హిందూ మతమేనా అంటున్నావు. నీ మతం నీది, నీ విశ్వాసం నీది, నీ యొక్క విధి విధానాలు నీది. మా మతం మాది, మా విశ్వాసం మాది. ఈరోజు ఇక్కడ జరుగుతున్న సంఘటనలు చూస్తున్నాం మనం. ఈ రాష్ట్రంలో అల్లకల్లోలాలను సృష్టించేదానికి దేవుళ్లే దొరికారా మీకు? ఈరోజు మా యొక్క విశ్వాసాన్ని మీరు దెబ్బతీసేదానికి ఇన్ని రకాల కుట్రలు పన్నుతారా? ఎక్కడా నువ్వు చెప్పలేదే హిందూ ధర్మాన్ని గురించి. హిందూ మతం కాదది, హిందూ ధర్మం, సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మొత్తం ఉట్టిపడేలాగా తిరుమల కొండ మీద ఉంటది. గతంలో మీ తండ్రి ఆ కొండని 7 కొండలు తీసి 2 కొండలు చేయాలనుకున్నావు. నువ్వు ఈ కొండలో వచ్చిన మొత్తం ఆస్తుల్ని దానికి ప్రోత్సహించావు. నువ్వు హిందూ మతాన్ని డెవలప్ చేయి, హిందూ ధర్మాన్ని ప్రోత్సహించు, హిందూ సంస్కృతిని తీసుకెళ్ళు, లేకపోతే సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళు, లేకపోతే వేద పాఠశాలను తయారు చేయి. అది చేయలా నువ్వు. మళ్ళా ఇక్కడ ఈ యొక్క ఈరోజు 3 పార్టీలు కూటమి ప్రభుత్వము ముగ్గురిని కలిపి మాట్లాడుతున్నావు. కాబట్టి నువ్వు మానుకోవాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. మా యొక్క విశ్వాసాల విషయాల్లో నువ్వు ఎక్కడన్నా ఎంటర్ అయితే సామాన్యులు కూడా బాధపడుతున్నారు. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ప్రకటించిన దాకా ఎవరికి తెలియదు కాబట్టి ఈరోజు ప్రజల్లో అందరిలో కూడా ఒక అలజడి వచ్చింది. కొండకు వెళ్ళాలనుకుంటే డిక్లరేషన్ ఇచ్చే నువ్వు వెళ్ళాల. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నావు. తర్వాత స్థానికులుగా ఉండేవాళ్ళు, ఎప్పుడు దేవాలయాలకు వెళ్ళని వాళ్ళు, దేవాలయాన్ని కించపరిచేవాళ్ళు, దేవుళ్ళని విమర్శించేవాళ్ళు, నాస్తికుల కన్నా ఘోరంగా మాట్లాడేవాళ్ళు ఈరోజు దేవాలయాలకు వెళ్ళారు. చాలా సంతోషం. ఈరోజు ఈ అవకాశం అన్న కల్పించారు. మళ్ళా మీరు అందరూ దేవాలయాల బాట పట్టాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీరు ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా, ఎక్కడున్నా కూడా మనం దేవుడి మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉందని మీరు కూడా పరిగెత్తుకుంటా దేవాలయాల బాట పడుతున్నారు. మీకు అందరికీ కూడా మా తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాబట్టి తిరుమల వెంకన్న జోలికి ఎవరూ పోవద్దని చెప్పి, తిరుమల వెంకన్న జోలికి వెళ్తే చాలా మంది హృదయాలు బాధపడతాయని చెప్పి, దాన్ని రాజకీయం చేయొద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ తరపున మేము తెలియజేస్తాం.
హలో, అందరికీ నమస్కారం. ఈరోజు తరతరాలుగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ వారి యొక్క ఆశీర్వాదాలతో ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఈరోజు అన్ని సంవత్సరాలు తరతరాలుగా ప్రతి ఒక్కరూ దర్శించుకున్న వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై ఈరోజు లడ్డు రూపంలో ఒక అపచారం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ చాలా బాధకు గురవడం మనందరం చూస్తూ ఉన్నాం. టీటీడీ దేవస్థానం ప్రజలు కలిసి దేవస్థానానికి ఎంతో ఇన్ని సంవత్సరాలుగా లేనటువంటి అపవాదు ఈరోజు జరగడం, ఈ 5 సంవత్సరాల్లో జరిగినటువంటి ఈ రాక్షస పాలనకి నిదర్శనంగా మేమందరం భావిస్తున్నాం. ఎప్పుడూ లేనటువంటిది టీటీడీ దేవస్థానంలో ఈరోజు ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇందుకు ప్రజలందరూ చాలా విచారించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సిట్ అవి వారి ద్వారా కూడా విచారణ చేపట్టడం, ఎటువంటిది ఏదైనప్పటికీ ఒక ప్రభుత్వ వైఫల్యం అవడం వల్ల ఎటువంటి కారణం నిదర్శనం. ఎప్పుడైతే ప్రభుత్వం టీటీడీ వాటిలో జోక్యం చేసుకొని ఇటువంటి ముఖ్య కారణం వహించిందని మేము అందరం భావిస్తున్నాం. నెయ్యిలో ఏఆర్ గ్రూప్ సంస్థలు వాటికి మధ్యన వారికి చేరేదారు మధ్యలో చాలా అవకతవకలు జరిగాయని చాలామంది ఆరోపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈరోజు నీట్ వారి ఆధ్వర్యంలో సరైన వాటి వాటి ఈ లోపాలు ఏ విధంగా ఏమేమి జరిగిందో ప్రతి ఒక్కటి బయటికి వస్తుంది. తద్వారా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.
సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245167.